హాయ్ హలో అందరికీ, welcome to our channel. చాలా రోజుల నుంచి మా ఇంట్లో పాలు ఎక్కువగా మిగిలిపోతున్నాయి. సో రోజు తోడేసి పెరుగు తినలేక, పాలు తాగలేక సో విరక్తి వచ్చేసింది అనమాట. అంటే ఏదైనా ఎక్కువగా ఉంటే విరక్తి వస్తుంది. సో పాలు వేస్ట్ అయిపోతున్నాయి కదా అని చెప్పి ఈరోజు ఒక చిన్న ఐడియా వచ్చింది. సో నేను కూడా ఇది యూట్యూబ్లో చూసిన, పాలు వేస్ట్ అయిపోతున్నాయి కదా, పాలతో ఏదైనా కొత్తగా రెసిపీ ట్రై చేద్దామని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే పాల పొంగలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే వచ్చింది. ఇంకా పాల పొంగలి చేయడానికి స్వీట్ తినము, సో అది హాట్తో ఎలా ప్రిపేర్ చేయాలో తెలియదు. అది కూడా ప్రాసెస్ చూసి ఒకరోజు ట్రై చేస్తా. సో ఈజీగా అయితే ఈ స్వీట్ అయితే కనిపించింది నాకు, చాలా ఈజీగా అనిపించింది. అలాగే చూడగానే బాగా అనిపించింది. టేస్ట్ అయితే ఎట్లుంటుందో ఏమో నాకు కూడా తెలియదు. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలైతే ఒక లీటర్ చొప్పున ఉన్నాయి. ఆ లీటర్ పాలను మరిగిస్తూ ఎక్కువగా మరుగుతున్నప్పుడు కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండేయాలి. అలా పిండడం వల్ల పాలు బాగా విరిగిపోతాయి. విరిగిపోయి ఇలా పెరుగులాగా ఉడికిన తర్వాత ఆ పాలన్నీ వడపోసుకోవాలన్నమాట. సో ఈ వడపోసుకున్న పాలని బాగా, ఆ పాలన్నీ వేస్ట్, వడపోసుకున్న పెరుగు ఏదైతే ఉందో మీగడలాగా, సో ఇదంతా గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకోవాలి. దీన్ని బాగా స్మూత్గా కొద్దిసేపు సాఫ్ట్గా పిసుక్కోవాలన్నమాట, మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు. సో సాఫ్ట్గా అయ్యాక చిన్న చిన్న రోల్స్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ గులాబ్ జామ్ ఎలా చేసుకుంటామో అట్లనే సేమ్ చేసుకోవాలి చిన్న చిన్న రోల్స్ అయితే. సో నేనైతే ఈ ప్రిపరేషన్ మొత్తం నైట్ టెన్ థర్టీకి ట్రై చేసిన. ఎందుకంటే రోజు పాలు మిగిలిపోయినాయి, ఈరోజు గుర్తు రాలేదు. సో రోజు ముందే ఎయిట్కి అట్లా తోడేసి పెట్టేదాన్ని, బట్ ఈరోజు నేను తోడేయడం మర్చిపోయినా. ఇంకా అన్ని పాలు తోడేసి కూడా రేపు పెరుగు ఏం తింటాం ఇంత పెరుగు అని చెప్పి నైట్ ఒక హాఫ్ అన్ అవర్లో ట్రై చేసిన అనమాట. సో నాకు కూడా నిద్ర రావట్లేదు, ఫోన్లో నెట్ లేదు, ఏం చూద్దామన్నా యూట్యూబ్ రాదు, ఇంకా ఏది నెట్ రాదు కాబట్టి సో ఈ ప్రిపరేషన్ అయితే ట్రై చేసిన. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా రోల్స్ అన్నీ గులాబ్ జామ్ లాగా చేసేసుకొని నెక్స్ట్ వాటి కోసం మళ్ళీ పాకం అయితే ట్రై చేస్తున్నా. సో పాకానికి మనం ఎంత పాకం కావాలనుకుంటామో అంత పాకమే ట్రై చేయొచ్చు. కొన్ని ఒక గ్లాసు పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నా. ఆ వాటర్లో ఒక పెద్ద మూడు చెంచాల చక్కెర అయితే వేసుకున్నా. మీ ఇష్టం, మీకు టేస్ట్ తగిన, మన ఇష్టం, మనం టేస్ట్ తగినట్లు మనం వేసుకోవచ్చు. స్వీట్ క్వాంటిటీ ఎంత తింటామో అంత వేసుకోవచ్చు. తర్వాత ఆ చక్కెర పాకాన్ని బాగా మగ్గిన తర్వాత కొంచెం చిక్కపడ్డాక, చిక్కపడక సారీ అండి, మధ్యలో ఉడుకుతుండగానే ఈ రోల్స్ అయితే వేసి మళ్ళీ ఉడికించాలి కొద్దిసేపు. ఇవి కూడా బాగా ఉడకాలన్నమాట. ఇవి వాటర్లో ఏమి కూడా పగిలిపోవు. సో ఆ చక్కెర పాదరసంలో ఈ రోల్స్ కూడా మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించాలి. అసలుకి స్వీట్ నేమ్ ఏంటో చెప్పలేదు కదండి, ఇది వచ్చేసి రసగుల్లా రెసిపీ. ఇంకో విషయం అయితే మర్చిపోయినా అండి, ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి, చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో మొత్తానికైతే ప్రిపేర్ చేసినది సక్సెస్ అయితే అయ్యింది. కాకపోతే కొంచెం మీగడ మీగడ తేలిందనమాట, అది ఎందువలనో నాకు కూడా తెలియదు. సో నెక్స్ట్ టైం చేసేటప్పుడు ప్రాసెస్ కంప్లీట్గా అన్ని క్వాంటిటీతో పాటు చేసుకుంటే మేబీ బాగా రావచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసినా కదా, ఏదైనా సరే మనం first time try first time try చేస్తే ఇట్లనే ఏదో ఒకటి పోతుంది. సో నేను చేసినప్పుడల్లా ఇట్లనే అవుతుంది, ఏది ట్రై చేసినా మళ్ళీ నెక్స్ట్ టైం బాగానే వస్తుంది. మీకు కూడా ఇట్లనే వస్తుంటుందా? సో మొత్తానికి అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి తప్పకుండా. టేస్ట్ అయితే బాగానే ఉందండి, పన్నీర్ లాగానే అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.